ఏపీలో vijayawada ఎన్నికల రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. vijayawada mp సీటు కోసం కేశినేని సోదరులు పోటీ పడుతున్నారు. vijayawada పార్లమెంటు నియోజకవర్గంలో వైసీపీ తరపున sitting MP Kesineni Nani alias Kesineni Srinivas, TDP తరపున కేశినేని చిన్ని అలియాస్ కేశినేని శివ సాయినాథ్ పోటీలో ఉన్నారు. కేశినేని నాని ఇప్పటికే రెండుసార్లు ఎంపీగా గెలుచున్నారు. ఇక మూడోసారి హ్యాట్రిక్ గెలుపునకు తమ్ముడిపైనే పోటీ పడుతున్నారు. ఈ క్రమంలో vijayawadaలో కొత్త సామాజిక సమీకరణాలు తెరమీదకు వస్తున్నాయి. తూర్పు నియోజకవర్గం నుంచి వైసీపీ తరపున దేవినేని అవినాష్, టీడీపీ తరపున గద్దె రామ్మోహన్ రావు పోటీలో ఉన్నారు. గత ఎన్నికల్లో జనసేన అభ్యర్థిగా పోటీ చేసిన బత్తిన రాము వైసీపీలో చేరటం, కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేత యలమంచిలి రవి వైసీపీ అభ్యర్థి అవినాష్ కు అండగా ఉండటం వంటి పరిణామాలు చోటు చేసుకోవడంతో వైసీపీ నేతలు గెలుపుపై ధీమాగా ఉన్నారు. ఇదిలా ఉండగా సెంట్రల్ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు, టీడీపీ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే బోండా ఉమా, ఇండియా వేదిక తరపున సిపిఎం అభ్యర్థిగా సిహెచ్ బాబురావు పోటీలో ఉన్నారు. ఇక్కడ వెల్లంపల్లికి వైసీపీ నేత విష్ణు సహకారం అంతంత మాత్రంగానే ఉంది. బోండాకు జనసేనతో పొత్తు కలిసి వచ్చే అవకాశం ఉంది. సిపిఎం అభ్యర్థి సిహెచ్ బాబురావుకు ప్రజాదరణ ఎక్కువగా ఉంది. మరోవైపు పశ్చిమ వైసీపీ అభ్యర్థిగా షేక్ ఆసిఫ్, కూటమి నుంచి బీజేపీ అభ్యర్థిగా సుజనా చౌదరి పోటీలో ఉన్నారు. ఆసిఫ్ కు ముస్లిం మైనారిటీ ఓట్లు బలంగా ఉన్నాయి. అలాగే ఎక్కువ ప్రభావం చూపే నగరాలు అనే సామాజిక వర్గం ఓటింగ్ కీలకం కానుంది. ఈ క్రమంలో vijayawada రాజకీయాల్లో అన్ని పార్టీల నేతలు నువ్వా నేనా అనే స్థాయిలో హోరాహోరీగా పోరాడుతుండటంతో గెలుపు వీరులెవ్వరనేది అంచనా వేయలేకపోతున్నట్టు విశ్లేషకులు అంటున్నారు.